హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. వరిపిండి అలాగే ములక్కాడ కర్రీ అయితే చూద్దాం ఇవాళ మనం.
ఈ వడియాలు అయితే మినపొడియాలు కాదు, పెసరొడియాలు కాదు, వరిపిండితో పెట్టినయే. వీటిని వేపుకుని కూర వండుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. మరి కూర అయితే చేసేద్దాం. ఇంకా బాండీ అయితే పెట్టేసాను, కాస్త ఆయిల్ అయితే వేసేసుకుందాము. వడియాలు వేపుకోవాలి కదా, కాస్త నూనె ఎక్కువైతే వేసేసుకుందాము. నూనె మరిగిపోతుంది. ఈసారి వడియాలు వేసుకుని వేపేసుకోవచ్చు. మన వడియాలు అయితే ఏగిపోయినాయి, వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా తెల్లగా వచ్చేదాకా అయితే వేపుకోవాలి. ఇవి ఉత్తినే నోటి ఉత్తి నోటిని తింటాక కూడా బాగుంటాయి కమ్మగానే. పిల్లలకి స్నాక్ ఐటెం కింద కూడా ఉపయోగించుకోవచ్చు. అదే బాండీలో అయితే ఈసారి ఉల్లిపాయలు వేసేసుకుందాము. వడియాలు అయితే చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, వేగాక చిన్ని చిన్ని పువ్వుల్లాగా. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయని కాస్త ఉప్పు కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఉల్లిపాయలను వేపేసుకుందాము. ఉల్లిపాయలు అయితే మగ్గిపోతున్నాయి కదా, వీటితో పాటు మనం ములక్కాడ ముక్కలు కూడా కాసేపు అయితే మగ్గించేసుకుందాము. ఓ టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపు, తగినంత వాటర్ అయితే వేసేసుకుందాము. ఉప్పు అయితే ముందుగానే వేసేసాం కదా, మనం కర్రీ ఉడికాక ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని, సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ములక్కాడ ముక్క అయితే ఉడికే వరకు అయితే మనం కర్రీని ఉడికించుకోవాలి. ములక్కాడ ముక్క అయితే ఉడికిపోయింది. ఈసారి మనం ముందుగా వేపుకున్న వడియాలను కూడా వేసేసుకుందాము.
Madhuri.
ఒకసారి బాగా కలిపేసుకుంటే మనం వడియాలకైతే ఉప్పు కారం పడుతుంది. మూత పెట్టుకుని ఇంకో రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. మన ములక్కాడ పిండి వడియాల కర్రీ అయితే రెడీ.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.